హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? పోపు అయితే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలాంటి పోపు పచ్చట్లోకి అట్లనే పప్పు తాలింపుకి వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇవాళ మా ఇంట్లో అయితే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అయితే చేశాను. నిజానికి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి టేస్ట్ అనేది ఎట్లా ఉంటుందంటే మనం వేసే పోపులోనే టేస్ట్ అనేది వస్తుంది. సో చాలామంది ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి కొబ్బరికాయ మామిడికాయ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేసేయండి. వాళ్ళు సాటర్డే అవడం వల్ల పక్కనైతే ఎగ్ అనేది లేదు. సో పచ్చడి ఏదైనా సరే మనం ఉల్లిగడ్డ పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. నేను ఎప్పుడు కూడా పప్పులోని పచ్చడిలోని పోపు అనేది పర్ఫెక్ట్గా వేస్తాను. అది వేస్తేనే టేస్ట్ అనేది డబుల్ వస్తుంది మనకి. ఇంతకీ మీరేం తిన్నారు? పచ్చడి ఇష్టమైన వాళ్ళు మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇవాళ సాటర్డే వీడియో చాలా సింపుల్గా అయితే నా ఫుడ్ అయితే క్లోజ్ చేసేసాను. తినండి మీకోసమే.